శాంతి, ప్రేమకు చిహ్నం యేసుక్రీస్తు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రపంచ వ్యాప్తంగా ఎల్లుండి క్రిస్మస్ వేడుకలు జరుపుకోనున్నారు. ఇప్పటికే అన్ని చర్చిలు వేడుకలకు ముస్తాబయ్యాయి. ప్రత్యేక ప్రార్థనలతో పాటు సంగీత విభావరి కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. karimnagar లోని సిఎస్ఐ వెస్లీ సెంటినరీ లూర్జమాతా చర్చిలు వేడుకలకు ముస్తాబయ్యాయి. క్రిస్మస్ పండుగ నేపథ్యంలో నగరంలోని వ్యాపార కేంద్రాలు కిటకిటలాడుతున్నాయి. కొత్త దుస్తులు, బహుమతుల కొనుగోలు, అమ్మకాలతో కలకలలాడుతున్నాయి దుకాణాలు.
యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా క్రైస్తవులు జరుపుకునే పండుగ క్రిస్మస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. నెల రోజుల ముందు నుండి క్రిస్మస్ ముందస్తు సంబరాలు కొనసాగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎల్లుండి క్రిస్మస్ పండుగ జరగనుంది. ఇందులో భాగంగా karimnagar జిల్లాలోనూ క్రిస్మస్ వేడుకలు అత్యంత ఘనంగా జరగనున్నాయి.
నా యేసు ప్రభునకే సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. అందరూ కలిసి సమీపించరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే.
క్రిస్మస్కు చాలా రోజుల ముందు నుండే పండగ సందడి మొదలైంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరించుకున్నారు. వెదురు బద్దలు, రంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపైన వేలాడదీస్తారు. అలాగే తమ ఇంట్లో క్రిస్మస్ ట్రీను ఏర్పాటు చేస్తారు. దీన్ని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలు, చిన్న చిన్న గాజు గోళాలతో అలంకరిస్తారు.
ఇది ప్రజలందరికీ దీవెనకరంగా ఉండాలని, స్థానిక క్రైస్తవ సమాజానికి బహు ఆశీర్వాదకరంగా ఉండాలని, మరి కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి కూడా నిండైన మెండైన దేవదేవుని యొక్క దీవెనలు ఉండాలని, కొత్త ప్రభుత్వం కూడా మంచి వాతావరణంలో చక్కని పరిపాలన అందించాలని, ప్రజల క్షేమం మేలులు కలగాలని మరి మేము కోరుకుంటూ వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రార్థించడమే కాక మరి అనేకమైనటువంటి రీతులుగా మేము సహాయ సహకారాలు కూడా మరి అందిస్తూ ఉన్నాం. కొత్త ప్రభుత్వంలో చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కూడా మరి క్రైస్తవ కమ్యూనిటీగా హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో వారు ఏర్పాటు చేసినటువంటి మరి ఆ క్రిస్టియన్ లవ్ పీస్ని బట్టి కూడా మరి వారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం.
క్రిస్మస్ పండుగ సందర్భంగా karimnagar మార్కెట్లో సందడి నెలకొంది. నగరంలోని టవర్ సర్కిల్, శాస్త్రి రోడ్ తదితర ప్రాంతాలలో దుకాణాలు కొనుగోలుదారులతో క్రిక్కిరిసిపోయాయి. కలర్ పేపర్స్, కొవ్వొత్తులు, దుస్తులు కొనుగోలు చేస్తున్నారు. స్టార్ ఆకారంలోని అలంకారాలను పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు.
karimnagar లోని సిఎస్ఐ వెస్లీ చర్చితో పాటు పలు ప్రార్థనా మందిరాలు ముస్తాబయ్యాయి. విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు వివిధ ప్రత్యేక కార్యక్రమాలు జరగనున్నాయి. ప్రముఖులు, మంత్రులు, ప్రజా ప్రతినిధులు ఈ వేడుకలకు హాజరు కానున్నారు. సామూహిక ప్రార్థనలు, ప్రత్యేక విందులతో పాటు జరగనున్నందున ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు. క్రిస్మస్ చెట్టు, క్రీస్తు జననం దృశ్యాలు వంటి వాటితో కూడిన క్రిస్మస్ అలంకరణలు ప్రత్యేక ఆకర్షణలుగా నిలుస్తున్నాయి.
ఈ karimnagar మహా నడిబొడ్డులో ఉన్నటువంటి మహాదేవాలయం 1911వ సంవత్సరంలో దీని పునాది రాయి వేయబడడం, 1912వ సంవత్సరంలో ఇది ప్రతిష్ఠించబడడం, ఈ మందిరం ప్రతిష్ఠించబడడం, 2012వ సంవత్సరానికి దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర గడించినటువంటి మహా ఘన చరిత్ర కలిగిన దేవాలయం. ఇలాంటి దేవాలయంలో రేపు ఎల్లుండి జరగనైనటువంటి క్రిస్మస్ మహాపర్వదినం కొరకైనటువంటి లైటింగ్స్ కానీ, డెకరేషన్స్ కానీ మా పాస్టరేట్ కమిటీ పెద్దలు మరి సిహెచ్ దేవదాస్ గారు, ట్రెజరర్ నెల్సన్ గారు, గౌరవ పాస్టరేట్ కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి మరి చాలా బలమైన తీర్మానాలు చేసి మరి ఈ సంవత్సరం పండుగ గంభీరంగా జరిపించాలి అనేటువంటి ఆలోచనతో వారు చేస్తున్నారు. ఇక్కడ మహిళా కమిటీ మెంబర్లు కూడా ఉన్నారు. అందరి యొక్క ప్రోత్సాహం చేత, అందరి సహాయ సహకారాల చేత మేము ఈ సంవత్సరం గంభీరంగా చేయడమే కాక అనేకమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
నవంబర్ 25 నుండే క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. పలు ప్రార్థనా మందిరాల్లో వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. వైఎంసీఏ, యంగ్ ఇండియా తదితర సంఘాల ఆధ్వర్యంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పేదలకు దుస్తులు, సరుకుల లాంటివి పంపిణీ చేస్తున్నారు.
ఇది ప్రపంచ యావత్తు అందరూ అన్ని మతాలు, అన్ని జాతులు, అన్ని కులాల వారు చేసుకునే పండగ. ఒక యేసుక్రీస్తు ఒక క్రైస్తవులకే కాదు, ప్రతి మానవుని మేలు కొరకు, పాపుల కొరకు జన్మించిన మహనీయుడు. ఆయన తర్వాతనే క్రీస్తు పూర్వము, క్రీస్తు శకమని మొదలైంది. అంతకుముందు ప్రపంచం లేదు, అసలు ఉన్నది కానీ ఆయన తర్వాతనే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే మొదలైంది. ఆ మహనీయుడిని జన్మదినాన్ని జరిపించుకుంటకు దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. ఈ యొక్క అవకాశంలో అనేక విధాలుగా ప్రతి సంఘంలో, ప్రతి దేశాలలో ఉమెన్ క్రిస్మస్ అని, సండే స్కూల్ క్రిస్మస్ అని, యూత్ క్రిస్మస్ అని, మెన్ క్రిస్మస్ అని, ఎన్నో విధాల క్రిస్మస్లు. అంటే మనం ఇచ్చి పుచ్చుకోవడం, మన సంతోషాన్ని పంచడం, మళ్ళీ ఇతరులకు కూడా ఈ సంతోషాన్ని తెలిపి క్యారల్స్ ద్వారా ప్రతి గృహాన్ని సందర్శించినప్పుడు ప్రతి ఒక్కరు మా పాటలు విని వారి దేవుని సువార్త వినాలి.